హాయ్ అండి, welcome back to our channel Mom Recipes and Talks. ఇది వచ్చేసి ఉగాది రోజు అన్నమాట. అంటే ఉగాది రోజు నేను మొత్తంగా షూట్ చేయలేదండి. ఆ రోజు కొద్దిగా ఇంట్లో పని ఎక్కువ ఉంటుంది కాబట్టి కొద్ది కొద్దిగా అక్కడక్కడ షూట్ చేశాను. కొద్దిగా లేట్గా అయినా కూడా ఈ వీడియోలో యాడ్ చేద్దామనేసి ఇక్కడ నేను యాడ్ చేస్తున్నాను. ఉగాది రోజు అట్లా సింపుల్గా ఇంటి ముందర కల్లాపి చల్లేసి చిన్న ముగ్గులు అవి వేసేసాము. ఇంకా తలుపుకి వచ్చేసి ఇలా పసుపు కుంకుమ రాసేసి బియ్యం పిండితో ముగ్గులు అవి పెట్టేసి మామిడి తోరణాలు అవి కట్టేసి పూలన్నీ అలంకరించేసాము. పూలు వచ్చేసి చాలా కాస్ట్ ఉన్నాయి ఆ రోజు. ఈ మామూలుగా చెండు పూలు వచ్చేసి మామూలు రోజుల్లో అయితే పది రూపాయలు లేదంటే ఎక్కువ అంటే ట్వంటీ రూపీస్ అలా ఉంటాయి. బట్ ఆ రోజు మాత్రం వంద రూపాయలు, అది కూడా కిలో లెక్కన ఇవ్వమన్నా ఇవ్వమన్నారు. అంటే మూటలు ఉంటాయి కదా ఒక్కొక్క బ్యాగు అలా అలా ఇస్తామన్నారనమాట. ఇంకా అన్నన్ని పూలు తీసుకొని మనం ఏం చేస్తామనేసి నేను మామూలు కొన్ని పూలు మామూలుగా కట్టి అమ్ముతారు కదా, అవి ఒక టూ హండ్రెడ్ రూపీస్కి ఏమో తీసుకొచ్చి వేసామన్నమాట. మామూలుగా అయితే నేను మొత్తంగా వేస్తానండి, ఇంకా ఆ రోజు అవ్వలేదు, ఉన్నంతవరకే పూలు వేసి ఇంట్లో పూజ చేసాము. ఉగాది రోజు వచ్చేసి మేము పెద్దవాళ్ళకి బట్టలు పెడతామంటే మా అత్తకి మా మామకి బట్టలు పెడతామన్నమాట. అందుకని కొద్దిగా పని ఎక్కువే ఉంటుందండి. వన్ వీక్ ముందర నుంచి ఇల్లంతా క్లీన్ చేసుకొని అంతా పని చేశాను. సో పండుగ రోజు వచ్చేసి నేను చెప్పాను కదండి, పూలు చాలా కాస్ట్ ఉన్నాయి. ఈ మందారం పూలని మన మొక్కలో పూచినవి అన్నమాట. అవి తీసుకొని తర్వాత మల్లెపూలు, కొన్ని గులాబీలు అవన్నీ వేసి అదే అవన్నీ స్వామివారికి అలంకరించి కలసం పెడతాం. ఆ రోజు కలసం పెట్టి ఉగాది పచ్చడి చేసుకొని ఇలా బట్టలన్నీ పెట్టి మళ్ళీ తర్వాత ఈరో ఆ రోజు ఇంట్లో ఏమేమి వండాము మొత్తం అన్నీ ఇలా మూడు పళ్ళాల్లో దేవుడికి ఏమేమి వండామో అవన్నీ మొత్తం ఇలా మూడు పళ్ళాల్లో నైవేద్యంగా పెట్టి టెంకాయ కొట్టి మొత్తం సాంబ్రాణి అంతా వేస్తామండి. ఉగాది రోజు కానీ ఒకవేళ బట్టలు పెట్టకపోతే శ్రీరామనవమి రోజు చేస్తామన్న. అలా మేము మా ఉగాదిని ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంకా ఇక్కడ వచ్చేసి మన ఇంటి పక్కనే నేను ఒకటి రెండు వీడియోల్లో కూడా చూపించాను. ఇంటి పక్కనే అంటే కొద్ది దూరంలో అమ్మవారి గుడి ఉంటుందండి. అమ్మవారి పేరు వచ్చేసి అగ్నిమారమ్మ అన్నమాట. సో ఆ అమ్మవారికి ప్రతి సంవత్సరము బ్రహ్మోత్సవాల్లాగా చేస్తారు. అంటే లాస్ట్ ఇయర్ మేము ఇల్లు అంటే జస్ట్ అప్పుడు చూస్తాం కదా మనకి సేల్కుందంటే వచ్చామన్నమాట. అప్పుడు బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. అప్పుడు జస్ట్ వెళ్ళి ముక్కొని వెళ్ళాను అన్నమాట. ఈసారి బ్రహ్మోత్సవాల టైంకి ఇక్కడే ఉన్నాము. టెన్ డేస్ చేశారండి. చాలా అంటే చాలా బాగా చేశారు. ఇటువైపు వచ్చేసి ప్రతి ఊర్లో కూడా బ్రహ్మోత్సవాలు చాలా బాగా చేస్తారు. అంటే ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు ఏప్రిల్ కదా, ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి. ఇంకా అలానే తిరుపతి గంగమ్మ గుడి, తర్వాత రాళ్ళగంగమ్మ గుడి, అన్ని జాతరలు ఇంకొకటి ఒక్కొక్కటి జరుగుతాయి అన్నమాట. నాకు తెలిసి ఫస్ట్ ఈ ఏరియాలో ఫస్ట్ ఈ అమ్మవారిదే అనుకుంటాను. ప్రతిరోజు మార్నింగు ఈవినింగ్ వచ్చేసి అమ్మవారికి ఏదో ఒక వాహనం ఉంటుందన్నమాట. నేను ఇక్కడ మొత్తం అంటే అన్ని రోజులు వీడియో తీయలేదు కానీ ఎక్కడెక్కడ తీసామో అక్కడక్కడనే మీతో షేర్ చేస్తున్నాను. ప్రతిరోజు మార్నింగ్ ఈవినింగ్ ఇలా అమ్మవారిని అలంకరించి నైట్లో మాత్రం ఇలా ఒక చోట పెట్టేస్తారండి ఊర్లో. అంటే మొత్తం ఇక్కడ చూడండి చూస్తున్నారు కదా వీడియో మొత్తం ఊర్లో ఉన్న జనాలంతా అంటే ఎవరెవరు పూజ చేయాలనుకున్నారు లేదంటే అమ్మవారిని ఎవరెవరు దర్శనం చేసుకోవాలనుకున్నారు అందరూ అక్కడికి వచ్చి దర్శనం చేసుకొని టెంకాయలు అవి కొట్టుకొని పూజ చేసుకొని వెళ్తారన్నమాట. ఇంక ఇక్కడే ప్రసాదాలు అవి పంచుతారు. ప్రతిరోజు ఒక ప్రోగ్రాం ఉంటుందన్నమాట. ఆ డ్యాన్స్ ప్రోగ్రాం కానీ లేదంటే హరికథలు కానీ నాటకాలు కానీ అలా అన్నమాట. నేను కూడా ఒకరోజు వెళ్ళున్నాను.
ఇలా పది రోజులు ప్రతిరోజు నైట్ ఒక్కొక్క ప్రోగ్రాం ఉంటుంది. ఇది నాటకం అనుకుంటాను. దీనికి చూడండి అసలు జనాలే లేరు, మిగతా వాటికైతే ఫుల్ రష్ వస్తారనమాట. కానీ ఇంకా ఆ రోజు నేను మా బాబు వెళ్ళి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉండేసి వచ్చాము. ఫైనల్గా వచ్చేసి అగ్నిగుండం అని ఉంటుందండి. అగ్నిగుండము గరిగ ఒక రోజు అన్నమాట. అలంకరణ వచ్చేసి చాలా బాగా జరుగుతుంది. ప్రతిరోజు అమ్మవారికి కళ్యాణోత్సవం చేశారు. తర్వాత ఒక్కొక్క రోజు ఒక్కొక్క వాహనానికి ఇలా అమ్మవారికి అలంకరణ చేస్తారనమాట. ఇంకా ఫైనల్గా వచ్చేసి అగ్నిగుండం అగ్నిగుండం తో లాస్ట్ అన్నమాట. అగ్నిగుండం అంటే గరిగ రెండు ఒకే రోజు అన్నమాట. గరిగ అంటే అంటే ఒక పూలతో ఒక ఒక ఏమంటారు ఒక పెద్ద పొడవుగా ఏదో అలంకరిస్తారండి. అది ఒక ఇంటి వాళ్ళే అనుకుంటాను, వాళ్ళు ఫస్ట్ దిగుతారన్నమాట. వాళ్ళ వెనకాల లేదంటే ఫస్ట్ అమ్మవారు దిగుతారు అగ్నిగుండంలోకి, తర్వాత కంకణం కట్టుకున్న వాళ్ళంతా దిగుతారన్నమాట. అగ్నిగుండం వచ్చేసి చా ఆ రోజు మాత్రం ఎక్కడుండే అంటే పక్కన ఊర్లు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా వస్తారనమాట. అన్ని రోజులు ఒక ఎత్తు, పుష్పపల్లకి అగ్నిగుండం ఆ రెండు ఒక ఇంపార్టెంట్ డేస్ లాగా చెప్తారనమాట. సో అది వచ్చేసి లాస్ట్ ఆ రోజు తర్వాత ఇంకా నెక్స్ట్ డేకి పొంగల్ అవి పెట్టుకొని మన ఉత్సవాలను వచ్చేసి కంప్లీట్ చేస్తారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ప్రతిరోజు అలంకరణ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంటుందండి. మార్నింగ్ ఒక వాహనము, ఈవినింగ్ ఒక వాహనం అన్నమాట. ఇంకా మామూలుగా అందరూ వెళ్ళే వాళ్ళు వెళ్ళి పూజలు చేసుకుని అలా చేస్తారన్నమాట. ఇంక ఇక్కడ ఇప్పుడు చూస్తున్నారు కదా మీరు, ఇది వచ్చేసి అగ్నిగుండం అన్నమాట. ఇలా అగ్నిగుండంలోకి ఫస్ట్ ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, పూలతో అంత అలంకరించింది, దాన్ని గరిగ అంటారన్నమాట. ఈ గరిగెత్తుకొని అంటే ఒక ఇంటి వాళ్ళే దిగుతారు, తర్వాత అమ్మవారు, తర్వాత ఇంకా కంకణం కట్టుకొని మామూలు ముక్కుబళ్ళు ఉంటారు కదా వాళ్ళందరూ దిగుతారన్నమాట. ఇలా ఇది వచ్చేసి ఆ జాతరలో ముఖ్యంగా ముఖ్యమైన రోజుగా చెప్తారు అగ్నిగుండము గరిగ అన్నమాట. ఇక్కడ చూడండి అమ్మవారు కూడా వస్తున్నారు. మన ఇంటి దగ్గరేనండి, అసలు నడుచుకొని వెళ్తే ఒక ఒక నిమిషంలో గుడికి వెళ్ళిపోవచ్చు అనమాట. చాలా బాగా జరిగింది. అగ్నిగుండం అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే వచ్చేసి ఇంకా పొంగల్ అన్నమాట. అంటే ఇలా చలిబిండి దీపాలు ఉంటాయి కదా, అవి పెట్టుకొని అమ్మవారికి గుడి దగ్గరే పొంగల్ అవి చేసుకొని మొత్తం అమ్మవారికి అన్ని సమర్పించి ఇంకా ఆ రోజు టెంకాయలు అవి కొట్టుకొని ఇంకా ఆ రోజు పూజకి సమాప్తం చెప్తారన్నమాట. పది రోజులు పది విశేషాలు అన్నమాట. ఒక్కొక్క రోజు ఒక్కొక్క విశేషం అన్నట్టు పది రోజులు చాలా బాగా చేశారు. అంటే ఉగాది అప్పుడు కూడా ఇంకా స్టార్ట్ అయిందన్నమాట. ఇంకా అన్ని రోజులు అక్కడక్కడ ఉన్నవన్నీ కలిపి ఒక వీడియోలాగా మీతో ఇక్కడ షేర్ చేస్తున్నాను. అగ్నిమార అమ్మవారికి చాలా బాగా జరిగాయండి ఈసారి బ్రహ్మోత్సవాలు. ఇక్కడ వచ్చేసి అంటే మామూలుగా వీడియోస్లో అమ్మవారి ఫేస్ అలంకరణ సరిగ్గా కనపడదు కదండి, ఉన్న ఫొటోస్ అన్నీ ఇక్కడ నేను మీతో యాడ్ చేస్తున్నాను చూడండి. అలంకరణ వచ్చేసి ఎంత బాగా చేస్తారు అసలు. మార్నింగ్ ఒక అలంకరణ, ఇది వచ్చేసి కళ్యాణోత్సవం రోజు అన్నమాట. కళ్యాణోత్సవానికి నేను కూడా వెళ్ళున్నాను. మొత్తం ఊరంతా అక్కడే ఉండినారన్నమాట. చాలా బాగా చేశారు. ఇది కూడా కళ్యాణోత్సవందే. దాదాపు ఒక రెండున్నర గంట చేశారండి కళ్యాణోత్సవము. కళ్యాణోత్సవం అన్నట్టు. ఇంక మరి ఇది వచ్చేసి మళ్ళీ మిగతా రోజులది అలంకరణ అన్నమాట. ఇక్కడ అమ్మవారి అలంకరణ కొద్దిగా బాగా తెలుస్తుంది అనేసి నా దగ్గర ఉన్న ఫొటోస్ మీతో షేర్ చేస్తున్నాను అన్నమాట.
ఇది వచ్చేసి పుష్పపల్లకి రోజు అనుకుంటాను. అంటే ప్రతిరోజు అమ్మవారిని ఒక అలంకరణ చేసి ఊర్లో మధ్యలో పెడతారన్నమాట. ఇంటి దగ్గర ప్రతి ఇంటి దగ్గర టెంకాయ అంతా ఇస్తారు. మళ్ళీ ఒక ఇట్లా ఇలా నిలిపినప్పుడు కూడా పూజలు అవి చేస్తారన్నమాట. ప్రసాదాలు అవి పంచి ట్వెల్వ్ రోజు ట్వెల్వ్ అవుతుంది, ఇంకొక రోజు అయితేనా వన్ కూడా అలా అవుతుంది అన్నమాట. సో ఇలా అన్నమాట అమ్మవారి అలంకరణలన్నీ నేను మీతో కూడా మీరందరూ కూడా చూస్తారనేసి ఇక్కడ నేను మీతో షేర్ చేస్తున్నాను. సో అంతేనండి ఈ వీడియో. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్.